Hello guys, welcome to my channel News Adda. ఈరోజు వీడియో నా క్యారెక్టర్ని డిసైడ్ చేయగలరా? నిధి అగర్వాల్ హాట్ కామెంట్స్. కల్కి వంటి బ్లాక్ బస్టర్ తర్వాత రెబల్ స్టార్ ప్రభాస్తో నటిస్తున్న రొమాంటిక్ కామెడీ చిత్రం the Raja Saab. ఈ చిత్రానికి మారుతి దర్శకత్వం వహిస్తున్నారు. హారర్ కామెడీ కావడం, ఈ జానర్లో ప్రభాస్ ఫస్ట్ టైం చేస్తుండడం ఆసక్తిని నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్ళింది. ఈ సినిమా ఎప్పుడు విడుదలవుతోందని కోట్లాది మంది ప్రజలు వెయిట్ చేస్తున్నారు. భారీ అంచనాలు నెలకొన్న సినిమాపై మరింత హైప్ పెంచేలా హీరోయిన్ నిధి అగర్వాల్ ఇంట్రెస్టింగ్ కామెంట్స్ చేసింది. ఇంతకీ ఏమన్నారంటే, యంగ్ బ్యూటీ నిధి అగర్వాల్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఈ అమ్మడు కెరీర్ మొదట్లో కొన్ని ఫ్లాప్ చిత్రాలు చవిచూసింది. కానీ అందివచ్చిన అవకాశాలను సద్వినియోగం చేసుకుంటుంది. నటించిన చిత్రాలకు మంచి మార్కులే పడ్డాయి. ఈ కార్యక్రమంలో ఈ బ్యూటీకి young rebel star Prabhas the Raja Saab, power star Pawan Kalyan Harihara వీరమల్లులో నటించే ఛాన్స్ కొట్టేసింది. ఇలా ఒకేసారి రెండు భారీ బడ్జెట్ సినిమాల్లో నటిస్తుండడంతో ఇండస్ట్రీలో హాట్ టాపిక్గా మారింది. ఒక కాలంలో టాలీవుడ్ స్టార్స్ ప్రభాస్, పవన్ కళ్యాణ్ సినిమాలతో ఫుల్ బిజీగా గడుపుతోంది. తీరిక లేకుండా షూటింగ్లో పాల్గొంటూ సోషల్ మీడియాలో హల్చల్ చేస్తుంది. అలాగే సమయం దొరికినప్పుడల్లా పలు షోల్లో, ఇంటర్వ్యూల్లో పాల్గొంటూ తన పర్సనల్ అండ్ కెరీర్ గురించి అప్డేట్స్ను ప్రేక్షకులతో షేర్ చేసుకుంటుంది. ఈ క్రమంలో ప్రభాస్ రాజాసాబ్ సినిమాపై మరింత హైప్స్ పెంచేలా హీరోయిన్ నిధి అగర్వాల్ ఇంట్రెస్టింగ్ కామెంట్స్ చేసింది. తాజాగా నిధి అగర్వాల్ ఓ ఇంటర్వ్యూలో పాల్గొని నిధి రాజాసాబ్ చిత్రంపై ఇంట్రెస్టింగ్ కామెంట్స్ చేసింది. సాధారణంగా నేను గ్లామరస్ హాట్ పాత్రలో నటిస్తానని భావిస్తారు. కానీ ప్రభాస్ ది రాజాసాబ్తో నాపై ఉన్న అభిప్రాయం మార్చుకుంటారని నేను ఖచ్చితంగా అనుకుంటున్నాను. ది రాజాసాబ్ నా పాత్ర రెగ్యులర్ పాత్ర కన్నా విభిన్నంగా ఉంటుంది. నా క్యారెక్టర్ చూసి చాలామంది ఆశ్చర్యపోతారని ఖచ్చితంగా చెప్పగలను. ఇక సినిమా ఎలా ఉంటుందో మీరే ఊహించుకోండి అంటూ కామెంట్ చేసింది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇలా సబ్స్క్రైబ్ చేసి నాకు ఎంతో హెల్ప్ అవుతుంది మరికొన్ని వీడియోలు తీయడానికి. Thank you friends.